హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I am Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ మీ యాక్టివ్ ఎనర్జీని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారట. ఎందుకో మరి చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే నీకు మీకు నేను అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. వీటిని స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీ పర్సన్ యొక్క నేమ్ అయితే మీరు త్రీ టైమ్స్ చెప్పుకోండి మీ మనసులో. దాని వారి యొక్క ఫేస్ని కూడా ఇమాజిన్ అయితే చేసుకోండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఫస్ట్ది హెర్మెట్ వచ్చిందండి, first one. Second one the emperor, థర్డ్దేమో the chariot, ఫోర్త్దేమో ace of wands వచ్చింది, ఫిఫ్త్దేమో త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి, సిక్స్త్దేమో ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, సెవెంత్దేమో టూ ఆఫ్ వ్యాండ్స్, థర్డ్దేమో త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, అది నైన్త్ వన్ ఏమో నైన్ ఆఫ్ పెంటికల్, టెన్త్దేమో కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చాయి. అంటే మీ పర్సన్ మిమ్మల్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారండి. మీరు ఇప్పుడు తన కళ్ళకి ఒక కింగ్ లాగా, క్వీన్ లాగా, మీ మదర్లీ నేచర్ అంతా కూడా తనకైతే గుర్తుకొస్తూ ఉన్నాయండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు మీ వర్క్ చేసుకుంటూ, మీరు ఒక సోషల్ పర్సన్ లాగా ఏదైనా వర్క్ చేసుకుంటూ మీరు తన దగ్గర ఉన్నదానికంటే ఇప్పుడు మీలో స్కిల్స్ అనేటివి అయితే డెవలప్ అయ్యి ఉండి ఉంటారండి. దాని వల్ల మీ పర్సన్కి ఇప్పుడు మిమ్మల్ని చూస్తే చాలా హ్యాపీగా ఉంది అని వారు ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు గతంలో అలాగా ఉండేవారు కాదు. ఎప్పుడూ తన కోసం ఏడ్చుకుంటూ, బాధపడుకుంటూ, తనే లోకంగా తనే ప్రపంచంగా ఉండే పర్సను ఇప్పుడు ఏంటి ఇలా మారిపోయింది అని వారు మిమ్మల్ని అయితే చూస్తూ ఉన్నారు. అవాక్ అవుతున్నారండి మీ పర్సన్ మిమ్మల్ని చూసి అయితే ఒకటేసారి ఏంటి అసలు మా పర్సనేనా, ఎప్పుడు లో ఎనర్జీలో నన్ను చేజ్ చేసుకుంటూ నా కోసం ఏడ్చుకుంటే ప ఏడ్చుకుంటూ ఉండే పర్సన్లో అసలు ఇంత మార్పు ఎలా వచ్చింది, నేను వద్దు అని అంటే మహా ఏడ్చేసే పర్సను ఇప్పుడు మీ పర్సన్కి మీకైతే త్రీ ఇయర్స్ అయితే అవుతుందండి. మీరు ఈ త్రీ ఇయర్స్లో మీరు కొంచెం అయితే కొత్తగా కనబడుతూ ఉన్నారు తనకి. అందువల్ల మిమ్మల్ని చూసి మీ పర్సన్ అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీరేం చేస్తూ ఉన్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది తనకైతే ఏం కూడా అర్థం కావడం అయితే లేదు. ఇవన్నీ చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు. కానీ మీరేమో బ్యూటీ వైజ్గా బ్యూటిఫుల్గా అయ్యారండి, అంటే ఫిజిక్ వైజ్గా మీరు ఏదో చేస్తూ ఉన్నారు, అది మేబీ మీ కెరీర్ పరంగా. అసలు మీరైతే తన దగ్గర ఉన్న ఓల్డ్ పర్సన్ అయితే కాదు, మీ లోపల ఒక కొత్త పర్సను. ఏంటి అసలు నా పర్సన్కి ఇంత నాలెడ్జ్ ఉందని తెలియదు, ఏంటి తను ఎలా మారిపోయింది అసలు అని తను మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఇప్పుడు మీ పైన తనకి ప్రేమ అనేది కలుగుతుంది. అంటే మీకు గతంలో equal give and take balance, మీరు ఏమైపోతారు, మీ వాల్యూస్కి మీకు మిమ్మల్ని కనీసం మనిషి ఒక మనిషిలాగా కూడా చూడని పర్సన్లో ఇప్పుడు హీలింగ్ అనేది అయితే జరుగుతుందండి. మీ వైపుగా ఆలోచిస్తూ ఉన్నారు, హీల్ అయ్యారు మీ పర్సను. మిమ్మల్ని పూర్తిగా స్కాన్ చేస్తూ ఉన్నారు. తనకి అర్థం కావడం లేదు, అయినా కూడా తనకి మీ గురించి పూర్తిగా సమాధానం చెప్పే వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. తనకి ఏది చెప్పినా ఆఫ్ ఆఫ్ తెలుస్తూ ఉన్నాయి. మీరు చూస్తేనేమో చాలా హ్యాపీగా బ్రైట్గా మారిపోయారు. అసలు మీ పర్సన్ ఒకరు మీ లైఫ్లో ఉన్నారు, మీకు వారికి రిలేషన్ అనేది ఉంది అనే థాటే మీరైతే మర్చిపోవడం అయితే జరిగింది. దానివల్ల మీ పర్సన్ అయితే చాలా ఇబ్బందుల, అంటే తను ఎట్లా అంటే తనకు హార్ట్ బ్రేక్ అనేది అవుతుందన్నమాట. త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళాను, తను కూడా ఏదైనా థర్డ్ పార్టీని చూజ్ చేసుకుందా, ఇప్పుడు నేనేం చేయాలి, నాకు మళ్ళీ నా ఓల్డ్ పర్సనే కావాలనిపిస్తుంది, నాకు ఈ థర్డ్ పార్టీ వద్దు అని మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ చూపిస్తుందండి. వారికి ఇప్పుడు థర్డ్ పార్టీ నచ్చట్లేదు, మీ లైఫ్లో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. మిమ్మల్ని చూస్తే మాత్రం తనకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. తనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ మిమ్మల్ని గుర్తుకు చేసుకున్నప్పుడు వాళ్ళు ఎట్లా అవుతున్నారంటే చాలా హ్యాపీగా, వాళ్ళు వాళ్ళకి తెలియకుండానే ఒక ఎనర్జీ వాళ్ళని అట్రాక్ట్ అనేది చేస్తుంది. అంటే యాక్టివ్గా అయిపోతూ ఉన్నారు. వాళ్ళ లోపల ఉన్న ఇమ్మెచ్యూరిటీ మొత్తం పోతుంది, పోయి ఒక ఫాదర్లీ నేచర్ తోటి ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే దెబ్బలు తగిలితేనే ఎవరికైనా లైఫ్ యొక్క వాల్యూ అనేది అర్థమవుతుంది కదా, అలాగే మీ పర్సన్కి కూడా అర్థమవుతుంది అన్నమాట. తనకి థర్డ్ పార్టీ వల్ల జరిగిన అవమానాలు అవన్నీ కూడా తన లోపల మార్పునైతే తీసుకువచ్చాయి. తనైతే ఇప్పుడు యాక్టివ్గా అవుతూ ఉన్నారు. వారి యొక్క చక్రాస్ అనేటివి మేల్కొంటూ ఉన్నాయన్నమాట. వారి లోపల జ్ఞానోదయం అయితే కలుగుతూ ఉంది మీ పర్సన్కి. ఇప్పుడు వారు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే ఒక చారియట్ అంటే చాలా హ్యాపీగా మీ లైఫ్లోకి రావాలని అందుకు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. మీరు ఒక ఛాన్స్ ఇస్తే తను వితిన్ డేస్లోనే మీ లైఫ్లోకి రావాలనే లాగా మీ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారండి. చాలా హ్యాపీగా ఎగ్జైట్మెంట్గా గాల్లో ఎగురుతూ ఉన్నట్టుగా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని తలుచుకుంటే మీ ఫొటోస్ చూసినా, మీ పిక్స్ చూసినా, మీలాగా ఎవరైనా కనిపించినా, రోడ్డు పొంటి ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు మీ డ్రెస్సింగ్ స్టైల్ అవన్నీ కూడా గుర్తుకు వస్తూ ఉన్నాయి. మీరు మీ యొక్క అంటే మీరు తనతోటి మాట్లాడిన మాటలు ఇప్పుడు తనకి చెవుల్లో చెప్పినట్టుగా అన్ కనబడుతూ ఉందన్నమాట. మీరు తన నెంబర్ కూడా టోటల్గా బ్లాక్ అయితే చేశారండి. మీరు కాల్ చేస్తూ ఉంటే మీ నెంబర్ను తను బ్లాక్ లిస్ట్లో పెట్టేసి మీతోటి చాలా మైండ్ గేమ్స్ అవన్నీ ఆడే పర్సను. బట్ మీరు అవన్నీ తన సైకాలజీ మీకు పూర్తిగా అర్థమయ్యేసరికి మీరు అసలు తనకి ఫోన్ చేయడము, లేదంటే బ్లాక్ లిస్ట్లో పెట్టడం, తను గేమ్స్ ఆడుతూ ఉంటే మీరు ఫోన్ చేస్తూ ఉంటే తనకి ఎగ్జైట్మెంట్ అనమాట, ఒక బూస్ట్ ఎనర్జీ. అమ్మయ్యా నా గురించే థింకింగ్ చేస్తుంది, ఇంకా తన ప్రపంచంలో నేను తప్ప ఇంకెవ్వరూ లేరు అని తన ఈగో అనేది చాలా హై రేంజ్లో ఉండేదన్నమాట. అలాంటి ఉండే పర్సన్ని మీరు ఏంటంటే రెండు కాళ్ళు ఈక్వల్ అనేలాగా బ్యాలెన్సింగ్ అనేది చేసి చూపెట్టారు. అంటే నువ్వు ఒక రిలేషన్కి ఎంత అవసరమో నేను కూడా అంతే అవసరము అనేలాగా, నీకు నేనెంత ముఖ్యమో నువ్వు కూడా నాకు అంతే ముఖ్యం, ఉంటే ఉండు నా లైఫ్లో, లేదంటే వెళ్ళిపో అనేలాగు మీరు అంటే సిగ్నల్ ఇవ్వకనే ఇచ్చారండి. అది తనకి బాధగా అనిపిస్తుంది, ప్లస్ మళ్ళీ హ్యాపీగా అనిపిస్తుంది. హ్యాపీగా ఎందుకు అనంటే మీ లోపల కాన్ఫిడెన్స్ లెవెలు, మీరు ఒక ఇప్పుడు ఒక మంచి పర్సన్గా డెవలప్ అయ్యారు అంటే మీ కెరీర్ని అయితే మీరు ఇంప్రూవ్ చేసుకుంటూ ఉన్నట్టు ఉన్నారండి మేబీ. అందువల్ల మీ పర్సన్ మీతోటి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. నువ్వు నాకెంత ముఖ్యమో నేను నీకు అంతే ముఖ్యం. నువ్వు నాకు ఎప్పుడైతే equal give and take balancing అన్ని మిస్ చేసి థర్డ్ పార్టీ కోసం వెంపర్లాడుకుంటూ వెళ్ళావో గో అని మీరు వదిలేసినట్టు ఇప్పుడు తను ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇవన్నీ మీరు హేట్ చేసుకునేది, మీరు అసహించుకునేది కూడా తనకు అర్థమవుతుంది. పూర్తిగా తన లోపల తను థర్డ్ పార్టీ తోటి సెలబ్రేషన్ చేసుకుంటూ మీకు చేసిన నమ్మక ద్రోహం ప్రతీది కూడా తనకి గుర్తుకొస్తుంది. తన లోపల ఉన్న స్పిరిట్ అనేది వారిని మేల్కొనేలాగా ప్రతీది మీకు చేసిన ద్రోహము అన్నీ కూడా ప్రశాంతంగా ఉండి ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్లో ఒక రియలైజేషన్ అనేది అయితే వచ్చింది. గతంలో లాగా వారి థాట్స్ అయితే లేవు. ఇప్పుడు హీలింగ్ అనేది జరిగింది.
నువ్వు నాకు కావాలి, నాకు నా ఓల్డ్ పర్సన్ లాగా నువ్వు నాతోటి ఉంటావా అని ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని బెగ్ చేసుకునే సిచ్యువేషన్లోకి అయితే వచ్చారు. అంటే గతంలో చాలా గర్వం అనమాట. ఉంటే ఉండు నా లైఫ్లో, నువ్వు కాకపోతే ఇంకొక పర్సన్ అని అనేవారు అనమాట. ఇప్పుడు మీరు కూడా అలాగే మారిపోయారు. ఉంటే ఉండు, లేకపోతే వెళ్ళిపో, నేను కూడా అదర్ ఆప్షన్ చూజ్ చేసుకుంటాను అనేలాగా మారిపోయారు. అంటే ఇప్పుడు ఎట్లా అంటే టిట్ ఫర్ టాట్ లాగా, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేలాగా మీరు తయారయ్యారు. కానీ మీరు మీ పర్సన్ అంటే మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళలేదండి. మీరు కెరీర్ వైజ్గా మాత్రమే ఇంప్రూవ్ అయితే అయ్యారు. నేను మీ గురించి అలా పాజిటివ్గా చెప్పట్లేదండి, వచ్చిన ఎనర్జీస్ పరంగానే చెప్తూ ఉన్నాను. మీ లైఫ్లో ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు. మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం, ప్రేమ. ఆ ప్రేమ కనుక లేకుండా ఉండినట్లయితే మీరు ఈ రీడింగ్స్ అనేటివి అయితే మీరు చూడరు, వీటిని యాక్సెప్ట్ చెయ్యరు. ఎందుకు అనంటే మీరు బాధపడుతూ ఉన్నారు కాబట్టి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ పైన ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారని మీరు ఇవి చూడడం అలవాటు అనేది చేసుకున్నారు. మీకు ఇష్టము మీ పర్సన్ అంటే, తన లోపల మార్పు అనేది మీరు కోరుకుంటున్నారు. మీరు వారిని చాలా ప్రేమిస్తూ ఉన్నారు. తను మీ గురించి ఆలోచించాలి, మీ లైఫ్లోకి రావాలి అని మీరు కోరుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని చాలా బాధ పెట్టి ఇన్సల్ట్ అనేది చేసి అవమానించి వారి లైఫ్లో నుంచి పంపించడం అయితే జరిగింది. విపరీతమైన ఘోరాతి ఘోరమైన అవమానాలు, నిందించడం, మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉందని వారు థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని రకరకాలుగా మిమ్మల్ని అయితే నిందించి అవమానించి మిమ్మల్ని వారి లైఫ్లో నుంచి వెళ్ళగొట్టడం అయితే జరిగిందండి. ఇప్పుడు మళ్ళీ మీ పర్సన్ మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. హీలింగ్ అనేది అయితే జరిగింది వారి లోపల. ఎలాగైనా మీ లైఫ్లోకి రావాలని వారు కూడా కోరుకుంటూ ఉన్నారు. చాలా అంటే గతంలో ఎలా ఉండేవారంటే చిన్న మైండ్ సెట్ తోటి, ఒక ఇమ్మెచ్యూరిటీ తోటి, నేరో మైండ్ సెట్ తోటి ఉండే పర్సన్ ఇప్పుడు ఒక బ్రాడ్ మైండెడ్ పర్సన్ లాగా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. గతంలో లాగా లేవు వారి థాట్స్, చాలా పాజిటివ్గా అయితే ఉన్నాయి ఉన్నారంటే మీ వైపుగా వారి ఆలోచనలు అయితే ఉన్నవి. ఇప్పుడు మిమ్మల్ని హార్ట్ బ్రేక్ అయినా కూడా మీతోటి ఇంటిమసీ రిలేషన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ తోటి వారి రిలేషన్ అయితే ఎండ్ అయింది. మిమ్మల్ని వారి లైఫ్లోకి మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారండి. చాలా ప్రేమ అనేది ఉంది మీ పర్సన్కి ఇప్పుడు మీ పైన. మీ యొక్క ప్యూర్ లవ్, జెన్యూనిటీ లవ్, మీరు ఒక క్వీన్ లాంటి వారు, ఒక కింగ్ లాంటి వారు అని మీ పర్సన్ మిమ్మల్ని అయితే ఇప్పుడైతే అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు చేసిన వారిపైన ఎంత ప్రేమ చూపెట్టారు, వారిని ఎంత బాగా ఆరాధించారు, వారి కోసం ఎంత ఇన్వెస్ట్ చేశారు అని ప్రతి ఒక్కటి తనకి గుర్తుకొచ్చి వచ్చేసి చాలా అసహ్యం అనేది కలుగుతుంది. తనపైన తనకే అసహ్యం అనేది అనిపిస్తుంది అనమాట. తను ఏంటంటే తను తప్పు చేసి మీ పైన నిందలేసి సమయానికి తప్పించుకు తిరుగు తిరుగుబాటు ధన్యుడు సుమతి అనేలాగా చేసేసారు. అంటే మీరు ఎవరితోటి మాట్లాడినా మీకు వాళ్ళకి ఎఫైర్స్ అంటగట్టడం, ఇలాంటివన్నీ కూడా చీప్ ట్రిక్స్. అంటే లేదంటే పెద్ద మనుషులలో మీరు మాట్లాడుకున్నప్పుడు ఏడ్చుకుంటూ చెప్పుకుంటూ, అంటే తను ఒక సన్యాసి మాదిరిగా, అది మేల్ అయినా ఫీమేల్ అయినా, అంటే లేని దుఃఖం అనేది ఇతరుల ముందు ఎక్స్ప్రెస్ చేయడం, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోగానే వీళ్ళు ఎట్లా అంటే వీళ్ళ లోపల ఒక చంద్రముఖికి ఆవహించినట్టు, ఒక అపరిచితుడు రెమో వీళ్ళని ఆవహించినట్టు వీళ్ళు మీతోటి బిహేవ్ చేయడం అనమాట. అలాంటి ప్రవర్తన మీ పర్సన్ అయితే చేసేవారు. వారి యొక్క ట్రూ కలర్స్ అన్నీ మీరు చూశారు కాబట్టి మీ పర్సన్లో అసలు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు. అందుకే మీరు తనని చూ చూసి తన క్యారెక్టర్ని అన్నీ మీరు పసిగట్టి మీ లైఫ్లో మీరైతే ఉంటూ ఉన్నారు. మీ ఇన్నర్ సోలు తననైతే అసలు నమ్మనే నమ్మొద్దు అనేలాగా. ఏంటంటే మీకు ఒక బంధం అనేది ఉంది కదా, ఆ బంధానికి లేదంటే మీ లైఫ్లో ఉన్న చిల్డ్రన్స్ ఉన్నారు కాబట్టి వారి యొక్క ఫ్యూచర్ కోసం మీరు కట్టుబడి ఉండాలి కాబట్టి మీరు వారి ఫ్యూచర్ కోసము మీరు కట్టుబడి అయితే ఉన్నారండి. అంటే ఒక దానికి స్టిక్ అయిపోయి ఉన్నారు బంధానికి. తను అలా లేరు. మీరు చాలా మెచ్యూరిటీ పర్సను. తను మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వకున్నా మీరు తనకి ఇచ్చారు. మీరు తనకి కేరు, లవ్వు, డబ్బు, ప్రేమ, ఎమోషన్స్ ఆల్ ఇన్ వన్ ఇవ్వడం అయితే జరిగింది, ఆడవారైనా మగవారైనా. బట్ తను ఎప్పుడెప్పుడు అవకాశంగా శాడిజంగా మిమ్మల్ని యూటిలైజ్ చేసుకుంటూ మిమ్మల్ని అయితే చాలా టార్చర్ అయితే చేశారండి. వారి యొక్క ఫ్యూచర్ గ్రోత్ అనేది చూసుకున్నారు కానీ మీరు ఏమైపోతారు, మీ ఎమోషన్స్ ఏంటి అనేది ఏవి కూడా తనైతే పట్టించుకోలేదండి. మీది ఎక్కువగా ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. నైన్ నెంబర్ రావడం అయితే జరిగింది. సిక్స్ అండి, twenty one, twenty, twenty seven, ten, two, five, twenty four, one, twenty eight, seventeen, three, twenty six, twelve, twenty eight. ఇది రాశుల పరంగా చూసినట్లయితే ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుంది, మీకు ఏ మంత్లో రీయూనియన్ చూపిస్తుందో చూద్దామండి. మీకు సెప్టెంబర్ వచ్చిందండి, ఆగస్టు, రాశుల పరంగా ధనస్సు రాశి, మకర రాశి, మిథున రాశి, ఇవన్నీ నేనంటేనే వచ్చేసాయండి. జూన్ ఈ మంత్లో మీకు రీయూనియన్స్ అయితే కావడం అయితే జరుగుతుంది. మీకు లెటర్ వైజ్గా కూడా ఎక్కువగా ఏ లెటర్ వైజ్ లెటర్స్ వస్తాయో చూద్దామండి. మీకు ఏ లెటర్స్ వస్తాయో. ఎస్ లెటర్ అండి, A letter, I letter, H letter, N letter, Q letter, Z letter, O letter, D letter, M letter, J letter, R letter, X letter, P letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. మీకు యూనివర్స్ ఏం సమాధానాలు చెప్తారో చూద్దాం. Don't stop. మీరు చేసే పనులు అనేటివి ఉంటాయి కదా, మీరు ముందుకు వెళ్ళిపోండి మీ కెరీర్లో కానీ ఏదైనా ఆపివేయకండి, మీకు అంతా మంచి జరుగుతుంది అని యూనివర్స్ అయితే చెప్తుందండి. With in the near future మీరు కొద్ది రోజుల్లో మీ లైఫ్లో చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయి, బాగుంటుంది మీ future. It's up to you. మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారండి. పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి థింకింగ్ అనేది చేయండి, దాని ద్వారా మీ ప్రతి ప్రాబ్లంకి మీకు సొల్యూషన్ అనేది మీరే వెతుక్కుంటారు అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అంటే ప్రతి విషయం గురించి ఎక్కువగా సమాచారాన్ని సేకరించండి, తక్కువగా మాట్లాడండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. వాకింగ్ అవే అంటే ఒకే దగ్గర ఆగిపోకుండా ముందుకైతే వెళ్ళిపోండి, దాని ద్వారా మీ లైఫ్ అనేది బాగుపడుతుంది అని మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. ట్రస్ట్, మీరు నమ్మండి. అంటే మీకు జరిగిన నెగిటివిటీ వల్ల కూడా మీరు కొన్ని సిచ్యువేషన్స్ని బిలీవ్ చేయకపోవడం, ట్రస్ట్ చేయకపోవడం అయితే జరిగి ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే మీకు జరిగిన అన్యాయానికి ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.